జై జై లక్ష్మీనారాయణ.
లక్ష్మీనారాయణ స్వామి అనుగ్రహ కృపా కటాక్ష కృపా కలగా దివ్య
ఈరోజు తిరుపతి
ఎనిమిది ఎనిమిదో
ప్రాప్తిరస్తు.
ఎనిమిదో ఎనిమిదవ తారీఖు నుండి
తారీఖు హరిరామ్ బాబాజీ మఠం నుండి పావగడి
హరిబాబా మఠం నుంచి ఈరోజు పగడి
పాగడి పాగడి
పాగడి
పగడి పవడి ఈరోజు తీసుకుని స్వామి గణపతి స్వామి వారు ఆయన ప్రతి దేవస్థానాన్ని దర్శిస్తూ ఈరోజు సేవాలాల్ మహారాజ్ జయంతిని పురస్కరించుకుని పదహైదో తారీఖు జరుగు ఉత్సవాల్లోకి ఆయన చేస్తున్నటువంటి ఈ సేవ ఆయన మొత్తం పుణ్యక్షేత్రాలను దర్శించి తిరుపతి వెంకటేశ్వర స్వామి వారిని, లక్ష్మీనారాయణ స్వామి కసాపురం లక్ష్మీనారాయణ స్వామి వారిని దర్శించి అలాగే మహాపుణ్యక్షేత్రాలను దర్శించి ఈరోజు ఆ గురువైనటువంటి ఆది మన లక్ష్మీనారాయణ స్వామి ప్రథమ భక్తుడైన సేవాలాల్ మహారాజ్ గారు జయంతిని పురస్కరించుకొని ఆ కార్యక్రమానికి పావడి తీసుకొని స్వామి అన్ని దైవాలతో లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో ఆలయం పగడి తీసుకొని వచ్చి స్వామివారి పాదముల ముందు పెట్టి తీసుకెళ్తున్నందుకు చాలా సంతోషము.
మన మన ఆలయాన్ని
ఆ స్వామి ఆశీస్సులు వారికి వారి కుటుంబానికి గణపతి స్వామి వారికి ఉండాలని కూడా తెలియజేస్తూ అలాగే సేవాలాల్ మహారాజు వారి ఆశీస్సులు కూడా వారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ,
జై లక్ష్మీనారాయణ.
జై లక్ష్మీనారాయణ.
జై జై లక్ష్మీనారాయణ.
స్వామి మీరు చెప్పండి, ఎందుకంటే
तो छोड पुनीत, पुनीत तो सोना तो सोना आज हुबर आज हुबर।
ఆయన చెప్పాలి, కొంచెం పోతే పోయింది స్వామి అట్లా దగ్గర. నేను తిరుపతి హైదరాబాద్ మఠం నుంచి ఎనిమిదో తారీఖు నుంచి బయలుదేరినాను. నేను ఈ దేవాలయానికి వచ్చింది ఈరోజు పదమూడవ తారీఖు చేరుకున్నాను. కొంచెం మాట్లాడే దేవుడు మాట్లాడే దేవుడు పచ్చండి అట్లా దేవస్థానానికి చేరుకున్నాను అనండి. ఎవరు స్వామి అనండి, మీరు చెప్పండి.
ఎక్కడి నుంచి?
హరిరామ్ బాబాజీ మఠము తిరుపతి.
తిరుపతి హతిరాం బాబా నుంచి ఎనిమిదో తారీఖు తిరుపతి దేవస్థానం నుంచి పాగడి.
హరిరామ్ బాబా ఎనిమిదో తారీఖు నుంచి.